హలో అందరికీ నమస్తే అండి. ఇవాళ వెంకటేశ్వర దీపారాధన లాస్ట్ శనివారం కదండి. అంటే ఇంకో శనివారం ఉంది కానీ అది అమావాస్య. అందుకని ఈరోజు ప్రసాదం చేద్దాం. ప్రతి శనివారం కొబ్బరికాయ ఒకటే కొడుతున్నాను, అరటిపళ్ళు నైవేద్యం పెడుతున్నాను. ఇప్పుడు చక్కెర పొంగలి తిరుపతిలో చేస్తారు చూడండి, అది నాకు వచ్చినట్టు చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా కావాల్సిన పదార్థాలు చెప్తాను. మనం ఈ గ్లాస్తో బియ్యం తీసుకోవాలి. ఈ చిన్న గ్లాస్తో చేస్తున్నాను నేను. ఇదే గ్లాస్తో సగం వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఇదిగోండి సగం గ్లాస్తో పెసరపప్పు. దాదాపు దీంతో ఒక గ్లాసు నెయ్యి పడుతుంది. నెయ్యి ఇంకా తీసుకోలేదు. ముందు ప్రాసెస్ చెప్పేస్తాను. ముందుగా పెసరపప్పు వేయించుకోవాలి. వేయించుకున్న దానిలో తర్వాత అదే దాంట్లో బియ్యం, ఈ బియ్యం కూడా వేసేసి 1కి 2 నీళ్లు పడతాయి. అంటే 1కి 2 అంటే దీనికి 2 నీళ్లు, అలాగే ఈ హాఫ్కి 2 పడితే మూడు గ్లాసులు నీళ్లు పోసి ముందుగా చేసుకోవాలి, ఉడికించుకోవాలి. ముందైతే పెసరపప్పుని వేయించుకోవాలి. బెల్లము ఒక గ్లాసుకి 1.5 బెల్లం పడుతుంది. గ్లాసుకి 1.5 ప్లస్ హాఫ్కి ఇంకో 1.5, దాదాపు 2.25 బెల్లం పడుతుంది, 2.25 గ్లాసులు. ఆ పావు పంచదార కూడా కొంచెం వేసుకుని చేయొచ్చు. దాదాపుగా అందరు చక్కెర పొంగల్ అంటే పంచదార వేసి చేస్తారు, కానీ ఈరోజు నేను బెల్లం వేసి చేస్తున్నాను. అలాగే ఇలాచీ పౌడరు, పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. ప్రాసెస్ చూపిస్తాను. కొంచెం జీడిపప్పు అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా తీసుకున్నాను. ఇవి కూడా వేస్తాం లాస్ట్లో. ముందుగా ఆవు నెయ్యి వేసుకోవాలి కొంచెం జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేయించుకోవడానికి. నెయ్యి కాగిన తర్వాత ముందుగా జీడిపప్పులు వేసుకోవాలి. వెంటనే కొబ్బరి ముక్కలు కూడా వేస్తే మాడిపోతాయి. కొంచెం జీడిపప్పు వేగిన తర్వాత లాస్ట్లో కొబ్బరి ముక్కలు వేసుకుని తీసుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా వేసేద్దాము. అవి కూడా కొంచెం వేపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ మిగిలిన నెయ్యిలో ఈ పెసరపప్పు కూడా వేసుకొని కొంచెం దోరగా వేపుకోవాలి. పెసరపప్పు వేగిపోయిందండి, ఇంకో గిన్నెలోకి తీసుకోవాలి. ఈ వేగిన పెసరపప్పులోకి ఇందాక మనం పెట్టుకున్న ఈ గ్లాస్ బియ్యం కూడా వేసేసుకోవాలి. ఈ బియ్యం కూడా వేసుకొని, ఇందాక పెసరపప్పు కూడా కడగలేదు కాబట్టి ఒకసారి 2-3 సార్లు కడిగేసుకొని దీంట్లో మనం ఇందాక చెప్పుకున్నట్టు 3 గ్లాసులు వాటర్ పోయాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్ కొలతతో 3 గ్లాసులు వాటర్ పోసేసాను. ఇది కుక్కర్లో పెట్టుకోవాలి, మరీ మెత్తగా ఉడకక్కర్లేదండి. కుక్కర్లో పెట్టేసుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. కుక్కర్ అయిపోయిందండి. పెసరపప్పు అన్నం మెత్తగా ఉడికిపోయింది. పాకానికి వెడల్పుగా ఉన్నది తీసుకోవాలని చెప్పి నేను లోతెక్కువ ఉన్న కుక్కర్లోనే చేసేస్తున్నాను. ఇందాక తీసుకున్న ఒక గ్లాసు బెల్లము, అలాగే 2 గ్లాసులు బెల్లము, హాఫ్ గ్లాస్ పంచదార వేసుకొని పాకం చేసుకోవాలి. ఈ బెల్లం పాకం పట్టేటప్పుడే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. మిగతా నెయ్యి అంతా తర్వాత వేయాలి. బెల్లంలో ఏమన్నా నలకలుంటే వడపోసుకోవాలి. ఇది నురగొచ్చే వరకు పాకం రావాలండి. పాకం వచ్చేసిందండి. ఈ పాకం సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనం ఇందాక ఉడికించుకున్న అన్నం వేయాలి. ఇప్పుడు అన్నం అంతా వేసేసుకుందాం. ఈ పాకంలో ఉడకాలండి అన్నం అంతా. ఇందాక కొంచెం నెయ్యి వేసాం కదా, ఇది ఉడికిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని మెల్లగా ఉడికించుకున్న తర్వాత అప్పుడు లాస్ట్లో నెయ్యి అంతా వేసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాకాన్ని మెల్లగా బెల్లం పాకంలో అదే ఈ అన్నాన్ని బెల్లం పాకంలో ఉడికించుకోవాలి. అన్నం ఉడికిపోయిందండి. ఇలా బుడగలు వస్తున్నప్పుడు మనం నెయ్యి ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు మిగతా నెయ్యి వేసుకోవచ్చు. కావాలంటే మీరు తక్కువ నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ముప్పావు నెయ్యి వేసినా పర్వాలా, హాఫ్ గ్లాస్ వేసినా పర్వాలేదు. ఇది కొంచెం బుడగలు వస్తున్నప్పుడు ఈ నెయ్యి అంతా వేసేసుకోవాలి. మీరు కుక్కర్లో చేసుకుంటే ఈజీగా తొందరగా అయిపోతుంది. ఈ నెయ్యి వేసిన తర్వాత బాగా నెయ్యి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇది నెయ్యిలో బాగా ఇప్పుడు ఉడుకుతుందనమాట. అప్పుడు నెయ్యి పైకి తేలినప్పుడు ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా బుడగలు వస్తూ నెయ్యి అంతా పాకం వదిలేసిన తర్వాత ఇది ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. దీంట్లో మనం వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఇచ్చే ఫ్లేవర్ ఎట్లా వస్తుందంటే కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, చేదు వచ్చేస్తుంది. ఈ చిన్న ముక్క తీసుకున్నానండి, దీన్ని నలిపేసి దీంట్లో వేస్తే అప్పుడు మనకి ప్రసాదం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చక్కెర పొంగల్ రెడీ అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెలోకి తీసుకోవడమే. ఈ పొంగల్ని ఇత్తడి గిన్నెలో వేసి నైవేద్యం పెడతానండి. మనం వెంకటేశ్వర స్వామికి ఏ నైవేద్యం పెట్టినా కూడా నైవేద్యం పెట్టేటప్పుడు పైన తులసి దళం వేసుకుని పెడితే మంచిది. నేను ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను, మీరు వేసుకోండి. మనం ఇందాక పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు వేసేసేయాలి. నైవేద్యం పెట్టుకునేటప్పుడు ఒక చిన్న తులసి దళం వేసుకుని నైవేద్యం పెట్టుకోవాలి. ఇదిగోండి తులసి దళం కూడా వేసేసాను. ఇంకా ప్రసాదం చేసుకున్న తర్వాత దేవుడి రూమ్ అంతా కూడా శుభ్రం చేసేసుకొని బొట్టు పెట్టి అలాగే పువ్వు పెట్టి దీపారాధన చేసేసాను. తర్వాత పటాలన్నిటికీ పువ్వులు పెట్టి వినాయకుడి పూజకి సిద్ధం చేసుకున్నాను. తర్వాత ప్రతి శనివారం లాగే శంఖచక్ర నామాలు కూడా వేసేసుకున్నాను. వీటిల్లో పసుపు కుంకుమ చల్లాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి పూలమాల వేసి పూజకి రెడీ చేసుకున్నాను. పిండి దీపం కూడా రెడీ చేసేసి ఇత్తడి ప్లేట్లో పెట్టేసి రెడీ చేసుకున్నాను. దీపం వెలిగించి పిండి దీపం అలాగే పువ్వులన్నీ పెట్టేశానండి. అలాగే అక్షింతలు కూడా వేసుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత కొంచెం నూనె కూడా వడ్డించాలి. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ పారాయణం. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారకం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయం ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయం ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమ పాయ దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మాంగం బాజానిరీశ్వరః. పాలయే నామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. యయేతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పటే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం సంపూర్ణం.
వెంకటేశ్వర దీపారాధన తర్వాత అలాగే దీపానికి కూడా పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం, అధాంగ పూజ అన్నీ చేసుకుని పంచోపచార పూజ, ధూపం, దీపం, నైవేద్యం, అలాగే హారతి, మంత్రపుష్పం కూడా సమర్పించి పూజ ముగించుకున్నానండి. ఇవాళ మంచిగా 4 వారాలు మంచిగా జరిగిందండి. Thank you అండి.